హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నా వీడియో మొదటిసారి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఒక ఏరు దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. చేపల కోసం అయితే వచ్చాము ఒక ఇద్దరమే. అవి ఏం చేపలు పడుతున్నాయా వీడియోలు అయితే చూపిస్తాను. నా వీడియో లాస్ట్ దాకా చూసి లైక్ ఒకటి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇది వరవ అంటారు దీన్ని. చూడండి, ఇదైతే వరవ. ఇక్కడికైతే చేపలకైతే వచ్చున్నాము. ఇతను నేను వచ్చున్నాము. చేపలు పట్టే ప్రాసెస్లో చూడండి, ఇసుక ఇసుక తీసుకున్నాడు. ఇసుక, తవుడు, ఇదిగో తవుడు. తవుడు అంటే తెలుసు కదా, అది వడ్లల్లో మిషన్లో మనం బియ్యం ఆడిపించుకున్నప్పుడు వచ్చే తవుడు అనమాట. అది వేయించుకొని, వేయించిన మాట మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. అది ఈ మట్టిలో కలుపుకొని అదిగో చూడు ఎట్టేస్తున్నారో చూడండి. అట్టగాని వేస్తే ఈ చుట్టుపక్కల చేపలన్నీ ఆ తవుడు కాడికైతే వచ్చి తింటూ ఉంటాయి. అప్పుడు కానీ మనం కానీ వల అక్కడ కానీ వేసామంటే చేపలు అయితే ఈజీగా పడతాయి. అది ఆ టెక్నిక్. ఇది ఆ టెక్నిక్ మీకేమన్నా తెలుసుంటే, టెక్నిక్ చేపలు పడే టెక్నిక్ తెలుసుంటే కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఓకే.
దీంట్లో అయితే వల అయితే ఉంది, వేసేటప్పుడు కూడా చూపిస్తాను. ముందు వాట్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. వాట్లు అంటే చూడండి, అక్కడ అక్కడ ఒక దగ్గడేసాడు కదా, ఆడ ఒక దగ్గడేసాడు, మళ్ళీ ఇటు పోయినాడు. ముందు వాట్లు వేసుకుంటే ఈ ఈ తవుడు ఈ తవుడు మట్టి రెండు కలుపుకొని అది ఉండగా చేసుకో ఉండగా చేసుకొని అప్పుడు కానీ వేసామనుకో, ఆ ఉండకి ఆ బంకమట్టి బంకమట్టికి అతుక్కో ఉంటుంది ఫ్రెండ్స్. బంకమట్టికి అయితే అది అతుక్కో ఉంటుంది. ఏంది తౌడు అతుక్కోవడం వల్ల ఈ తౌడు వచ్చేసి మనం దోరగా ఏమించుకోరావాలి. దోరగా ఏమించుకొని వస్తే అది స్మెల్ అయితే గమాటిచ్చి కొడుతుంటుంది. అది చేప వచ్చేదానికి బాగా అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం వేసింది మేత కదా, ఆ మేత కోసం వచ్చేసి ఉంటాయి. లేకపోతే మనం ఉట్టి వలగానే వేసామనుకో, ఉట్టి వల వేసామంటే ఇంకా అవి మొత్తం తిరుగుతూ ఉంటాయి కదా, మొత్తం తిరుగుతూ ఉంటాయి, ఎక్కడైనా వేస్తావా? అందుకని మేత అయితే పెడితే కంపల్సరీగా అక్కడికి వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు ఆడ వేసాం కదా, అదిగో చిన్న చిన్న కలకలు వస్తున్నాయి ఆడ, అదిగో కలకలు వస్తున్నాయి, అక్కడ కూర్చుంటాయి అన్నమాట. అది ఆ మేతనైతే ఆ తౌడు మేతనైతే తింటూ ఉంటాయి. మనం వల వల వేసినప్పుడు మనకు అనుకూలంగా సప్పన చేపలు అయితే ప పడతాయి. తొందరగా తొందరగా కూడా మనకి కూరకైతే వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా దూరం అయితే వచ్చాము. ఇది పెద్ద ఏరు, ఇది వరవ వరవ అంటారు. మా ఊరు నుంచి సుమారు ఒక ఏడు ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే వచ్చాము ఫ్రెండ్స్. బైక్ అయితే ఆడ పెట్టున్నాము, కనిపిస్తుంది కదా. బైక్ అయితే ఆడబెట్టి ఇట్టా వచ్చాము ఫ్రెండ్స్. చూడండి సాయంత్రం ఐదు అయింది ఫ్రెండ్స్ టైం అయితే. పొద్దు చూస్తున్నారు కదా, ఐదు అయింది టైం అయితే. ఈ ఏం చేపలు పడతాయా చూడాలా చూడాలా మీకు చూపియాలా ఫ్రెండ్స్. ఒక విన్నపం అయితే ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోలు అయితే చూస్తున్నారు, కానీ లైక్ చేయటం లేదు లైక్ చేయటం లేదు. లైక్ చేస్తే నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ట్రైన్ అయితే వెళ్తూ ఉందాడా, అది రైల్వే టై బ్రిడ్జి అయితే అది. జూమ్ చేస్తున్నాను చూడండి, ట్రైన్ అయితే వెళ్తూ ఉంది ఫ్రెండ్స్. మనం నా వీడియోలు లైక్ చేసిన వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది సపోర్ట్గా ఉంటుంది. ఆ లైక్ చేసిన వల్ల చాలామందికి ఈ వీడియో బాగున్నట్టుంది అనుకుంటారు. లైక్ చేసిన వల్ల మన లైక్లు లేనప్పుడు ఈ వీడియో ఏం బాగుంటుందిలే అని అనుకుంటారు ఫ్రెండ్స్. కానీ చూస్తున్నారు, కానీ లైక్ లైక్ చేయాలా. ఏమన్నా నేను తప్పుగా ఏమన్నా వీడియో తీస్తున్నా కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి, తప్పేంలే. నేను దాన్ని కవర్ చేసుకొని మళ్ళీ మంచి వీడియోలు తీసేదానికి కూడా కృషి చేస్తాను. సరే, వీడియోలోకి అయితే వెళ్దాం. మేత అయితే పెట్టుకొని వచ్చేసాడు. వాటిలు అయితే ఆడాడాడ ఒక ఐదారు వాటిలు అయితే పెట్టుకొని వచ్చాడు. ఇది ఈ వల అయితే చిట్టారు వల, అంటే బొటారా చిటారు చిటారు వల అంట. చిటారు వల అంటే పక్కిలైతే పక్కిలికి అంటే చిన్న పక్కిలతోటి వస్తాయి ఫ్రెండ్స్ ఈ వలకి. చూడాలి, ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ what అయితే వేస్తున్నాడు.
మనం అక్కడే కదా ఫస్ట్ తొలిసారి వేసింది మేత అయితే ఇక్కడే వేసాము, అక్కడే వేస్తున్నాడు. చూడాల ఆ మేత కోసం వచ్చినాయా రాలేదా చూడాలి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఏం రాలేదు, గుల్లలు అయితే వచ్చినాయి. ఫస్ట్ ఆటో గుల్లలు అయితే వచ్చినాయి, ఒక రెండు పక్కలు వచ్చినాయి, రెండు పక్కలు అయితే వచ్చినాయి. మొత్తం గుల్ల అయితే వచ్చింది. వేస్తాలే. సరే, రెండో వాట వేస్తున్నాడు. ఆ రెండో వాటిలో ఏం పడద్దో చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్. ఒక ఒక విషయం ఏందబ్బా వ్యవసాయం గురించి వీడియోలు తీస్తున్నాడు, ఇప్పుడు ఈ చేపలు పట్టేది అవి అయితే తీస అవి తీస్తున్నాడు ఏంది అనుకుంటారేమో ఫ్రెండ్స్. ఒక విషయం నేను ముందుగానే చెప్పున్నాను. ఏం చెప్పాను అంటే వీడియో అయితే వ్యవసాయం గురించి అయితే ఆపేసాను. మాకైతే పొలాలు అయితే వేయలేదు, వ్యవసాయం గురించి అయితే ఆపేసాను. నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తానని ఆ వీడియోలో చెప్పున్నాను ఫ్రెండ్స్. అందువల్ల ఇప్పుడు వీడియోలు కావాలి కదా నవంబర్ దాకా, అందుకని ఈ చేపలు పట్టేది, తర్వాత వచ్చేసి మన టెంపుళ్ళు అవి అయితే మన మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఏదో పట్టేసినట్టుండు ఫ్రెండ్స్. జిలేబీ ఇది,
జిలేబీ రావట్లేదు, గాడేసింది.
జిలేబీ అయితే పట్టినాడు.
అందువల్ల ఫ్రెండ్స్ వ్యవసాయం గురించి వీడియోలు తీయటం లేదు. మనం నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తాము వీడియోలు అయితే. ప్రతిరోజు వీడియో పెడతాను ఫ్రెండ్స్. అప్పుడైతే ప్రతిరోజు వ్యవసాయం గురించి వీడియో అయితే తీస్తాను. కంపల్గా కంపల్సరిగా చూడండి. హాయ్ అండి ఫ్రెండ్స్, చేపలు అయితే పట్టేసాం ఫ్రెండ్స్. పొద్దు అయితే పోతా ఉంది, ఇంటికైతే వెళ్ళాలా, చాలా టైం పట్టద్ది ఇంటికి పోయేలేకే. ఇంకా ఇంకొక రెండు ఆటలు వేయటం వెళ్ళిపోవటం. చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్, చేపలు అయితే పడినాయి. పక్కిలు పక్కిలు పైలేట్లు, ఒక ములుగు చేప అయితే పడింది, ములుగు అయితే పడింది. సాయంత్రం అయిపోయింది ఫ్రెండ్స్, సాయంత్రం అయితే అయిపోయింది. బయలుదేరుతా ఉన్నాం ఇంటికి, చాలా దూరం పోవాలా. లాస్ట్ వాటు వేస్తున్నాం. లాస్ట్ వాటిలో ఫస్ట్ వాటిలో ఏం కనిపించలేదు. తర్వాత నుంచి వీడియో తీలేకపోయాను నేను. చేపలు పడేది వీడియో అయితే తీలేకపోయాను. ఆ చేపలు ఏరేదానికి తీసేవాళ్ళు ఎవరు లే లేకపోయేలేకే తీలేకపోయాను. కానీ చేపలు అయితే చూపించాను కదా మీకు. మేము బయలుదేరేద్దాం. ఉట్టోలా వేస్తే మటుకు చేపలు మటుకు పట్టలేదు ఫ్రెండ్స్. దానికి మేత వేస్తేనే చేపలు అయితే పడుతున్నాయి. బాయ్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.